హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఇక నిద్ర లేచి రూమ్లోంచి బయటకు వస్తాడు కదా, ఏంటి నేను ఎక్కడున్నాను అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు. టైం ఏంటి నాలుగైంది అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే కృష్ణప్రసాద్కి వాళ్ళ కొడుకు ఫోటో కనిపిస్తుంది గగన్ది. ఇదేంటి నేను వీళ్ళింట్లో ఎలా ఉన్నాను, ఇంత తాగిన మత్తులో అయినా వీడింటికి ఎలా వస్తాను, అసలు మామూలుగా వస్తేనే గగన్ ఊరుకోడు. ఇక అప్పటికి నేను రూమ్ దాకా వచ్చి ఇంత పైకి వచ్చి ఇలా ఉన్నానంటే అమ్మో ఇంకేమైనా ఉందా, లేదు వీళ్ళు ఎవరైనా లేచి చూసేలోపే నేను ఇక్కడి నుంచి బయటపడాలి, అమ్మో ఎవరికి కంటపడకూడదు అని చెప్పి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్. ఇక మెల్లగా అటు ఇటు చూసుకుంటూ ఇక కిందకి దిగి వస్తాడనమాట మెట్లు. ఇక నిద్రపోదనమాట. ఇటు పక్క శారద మెలకుగానే ఉంటుంది, కథ ఏడుస్తూ ఆలోచనలో అలా ఉంటుందన్నమాట. ఇక కిందకు వచ్చేస్తాడుగా కృష్ణప్రసాద్. ఇక అలా వెళ్తూ ఉంటే అక్కడ ఒక ల్యాంపు తట్టుకొని పడబోతూ ఉంటుంది ల్యాంపు. ఇంకా సౌండ్ రాకుండా మళ్ళీ గట్టిగా పట్టుకుంటాడు, మళ్ళీ అలా అలా పెట్టేస్తాడు. మొత్తానికి ఇంట్లో నుంచి బయటపడతాడు కృష్ణప్రసాద్. అమ్మయ్య మొత్తానికి ఇంట్లో నుంచి అయితే బయటకు వచ్చాను అని చెప్పేసి ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. మరోపక్క భూమి నిద్రపోతూ ఉంటుంది కదా బెడ్ పక్కన. ఇక సడన్గా దానికి సిక్స్ ఫిఫ్టీన్ టైం అవుతుంది. మార్నింగ్ ఆరింటికి మెలకు వస్తుంది. టక్కన లేచి చూడంగానే సార్ సార్ అని చెప్పి బెడ్ మీద లేరేంటి, బాత్రూంలో ఉన్నారా అని చెప్పి బాత్రూంలో కూడా చెక్ చేస్తుంది. ఏంటి ఈయన ఎక్కడ కూడా లేరు, ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది భూమి. భూమి గబగబా మెట్లు దిగి తను కూడా ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఇక ఇంటి బయట లాన్లో కూడా మొత్తం అంతా వెతుకుతుంది. ఛా ఏంటి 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 స్వామి ఇలా చేసావు, వెతుకుతున్న మనిషి దొరికితే అసలు నా చేయి చేతులారా ఇలా ఆయన్ని వదిలేశాను, ఆయన వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎలా ఎలాగైనా దొరికేలా చేయి స్వామి, మళ్ళీ ఆయన్ని ఎలా పట్టుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది భూమి. అలాగా ఇంట్లో నుంచి భూమి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అప్పటికే శారద నిద్రలేచి ఇక పూజ చేసుకుందామని చెప్పి పూజ గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి అని చెప్పి భూమిని పలకరిస్తుందనమాట. అది రాత్ర తాగి పడిపోయి అని భూమి చెప్పబోతున్న టైంకి మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడనమాట గగన్. ఏంటి తాగి పడిపోయా, తాగావా, తమ దగ్గర ఈ కళలు కూడా ఉన్నాయా అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. వచ్చాడు తలతిక్క అని చెప్పి మనసులో అనుకుంటుందన్నమాట భూమి. గగన్ అంటాడు, నాట్యం యుద్ధం ఇప్పుడు మద్యం, తమ దగ్గర ఇంకెన్ని కళలు ఉన్నాయేంటి అని చెప్పి అంటూ ఉంటే నేను తాగడం ఏంటి అని చెప్పి అంటుంది భూమి. నువ్వేగా చెప్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పటికి భూమి మనసులో అనుకుంటుంది, అమ్మో ఇప్పుడు నిజం చెప్పానంటే ఈ తలతిక్క నా ప్రాణం తీసేస్తాడు అని చెప్పి. అంటే ఏం లేదు, బయట ఎవరో తాగారు, అలాంటి వాళ్ళని చూస్తే నాకు భయం అని మా ఆంటీకి చెప్తున్నాను, మీరు వచ్చి సగం సగం విని ఇదిగో ఇలా అంటున్నారు అని చెప్పి అంటుంది భూమి. తర్వాత గగన్ అంటాడు, అయినా టైం ఎంత అయింది, నువ్వేంటి మా అమ్మకి కబుర్లు చెప్పడానికి వచ్చావా, టైం చూసావా, ఈ వాటికి ఏంటి డ్యాన్స్ క్లాస్ స్టార్ట్ చేయాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు శారద అంటుంది, రే గగన్ ఉదయాన్నే ఎందుకురా అమ్మాయిని తిడతావు, అయినా డ్యాన్స్ స్టార్ట్ చేయాలంటే నీ చెల్లి లెగవాలి కదా అనగానే, నా చెల్లి లేవదమ్మా, లేపాలి, ఇదిగో ఈమె ఉన్నది ఎందుకు అని చెప్పి అంటుందన్న అంటాడనమాట గగన్. నేను లేపాలా అని చెప్పి అంటుంది భూమి. మరి నేను పెట్టుకుంది ఎందుకు ఇంట్లో, డ్యాన్స్ నేర్పిస్తావనే కదా, నా చెల్లి లేవకపోయినా నువ్వు లేపాలి, లేచి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించాలి అని చెప్పి అంటాడు గగన్. ఆ భూమి అనుకుంటుంది, ఇంకా నయం పళ్ళు తోమి బ్రష్ చేసి ఇవన్నీ కూడా నన్ను చేయమంటాడేమో అని చెప్పి అలా గొనుక్కుంటూ ఉంటే, ఏంటి ఏదో అంటున్నావు అని చెప్పి గగన్ అంటాడు. ఏం లేదు, అవన్నీ చేయాలంటే నా వల్ల కాదు, నేను లేపడం ఇవన్నీ కాదు అని చెప్పి అంటుంది భూమి. గగన్ అంటాడు, కుదరాలి, నువ్వు చెప్పిందల్లా వినడానికి నేను మా అమ్మని కాదు, ఇక్కడ గగన్, వెళ్ళి లేపో అని చెప్పి అనగా సరే భూమి వెళ్తూ ఉంటే అప్పుడు గగన్ ఆపి, ఇదిగో తైతక్క, ఉదయాన్నే మొహం ఇలా పెట్టుకొని మా చెల్లిని లేపడం కాదు, కొంచెం నవ్వు మొహం పెట్టి మా చెల్లిని లేపు అని చెప్పి అంటాడనమాట గగన్. భూమి మొహం ఓకేనా, ఈ ఫేస్ సరిపోతుంది కదా, స్మైల్స్ ఫేస్ అని చెప్పి అక్కడి నుంచి అక్కడి నుంచి భూమి వెళ్తూ ఉంటే, ఏయ్ తైతక్క ఆగు, ఏంటి ఈ మరకలేంటి, ఈ షూ మరకలు అని చెప్పి కింద మరకలు చూపిస్తాడనమాట. ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది భూమి. అమ్మో నేను రాత్రి ఆయన్ని తీసుకొచ్చాను కదా, ఆయనవే ఫుడ్ స్టెప్స్ ఇక్కడ పడినట్టున్నాయి అని చెప్పి ఎలా కవర్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇటు గగన్ అంటాడు, మా అమ్మకి చెల్లికి ఖచ్చితంగా తెలుసు ఇల్లు నీట్గా ఉండాలని, వాళ్ళ పని అయితే కాదు, ఇది ఖచ్చితంగా నీ పనే అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. నేను నేను నాది కాదు అని చెప్పి అంటుంది భూమి. మరి నీది కాకపోతే ఇంకెవరిది చెప్పు, రాత్ర నువ్వు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసావు దానివల్ల ఇదంతా అని చెప్పి అంటాడు గగన్. అవును డ్యాన్స్ ప్రాక్టీస్ చేశాను దానివల్లే దానివల్లే అని చెప్పి భూమి అంటుంది. ఆ తర్వాత గగన్, డ్యాన్స్ ప్రాక్టీస్ చేసావు ఓకే, కానీ ఇవన్నీ ఏంటో షూ మార్కల్లాగా ఉన్నాయి, నువ్వు షూ వేసుకొని చేసావా అని చెప్పి అనగానే, అదే అంటే రాత్రి మీ షూస్ ఎలా వేసుకొని డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందని ట్రై చేశాను, మీ షూసే వేసుకొని నేను చేశాను అని చెప్పి డ్యాన్స్ చేశాను అని చెప్పి భూమి చెప్తుంది. అయినా డ్యాన్స్ నువ్వు షూస్ వేసుకొని చేయవు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అబ్బా పొద్దున్నే ఎందుకు గొడవ, క్లీన్ చేస్తే అయిపోతుందిగా అని చెప్పి శారద అంటుంది. సరే క్లీన్ చేయండి సరిపోతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, ఏ తలతిక్క, తప్పు చేసింది నువ్వు, తప్పు ఎవరు చేస్తే వాళ్ళే సరిదిద్దాలి, అమ్మా నువ్వు వెళ్ళి పూజ చేసుకో, చూడు తలతిక్క నువ్వే క్లీన్ చేయాలి అనగానే, నేనేమి పని మనిషిని కాదు డాన్స్ టీచర్ని అని చెప్పి భూమి అంటుంది. తప్పు నువ్వే చేసావు కాబట్టి నువ్వే చేయాల్సిందే అనగానే తప్పుతుందా అని చెప్పి ఇక ఇక వాటర్ తీసుకొచ్చి క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక గగన్ అక్కడే కూర్చుంటాడు. ఇక భూమి అది క్లీన్ చేస్తూ ఇలా తలుచుకుంటూ ఉంటుంది, చా ఈయన వెళ్ళిపోతాడని తెలిస్తే రాత్రంతా నిద్రపోకుండా కాపలే కాచేదాన్ని అని చెప్పి అనుకుంటూ ఉంటే, ఏంటి మనసులో గొనుక్కుంటున్నావు అని చెప్పి గగన్ అంటాడు. నాలో నేను కూడా కూడా మాట్లాడుకోకూడదా అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక పూజ చేసుకుంటున్న శారద, అబ్బా నన్ను పూజ చేసుకొని ఇస్తారా లేదా అని చెప్పి అంటుంది. ఇక ఇద్దరు సైలెంట్ అయిపోతారు. మరోపక్క ఇక అపూర్వ వాళ్ళ ఇంట్లో చూపిస్తారు. ఇక ఇంటి బయటే అపూర్వ, ఇందు, బిందు అలాగే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ నించుంటారు. ఇక అక్కడే కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుందన్నమాట మీరా. అసలు ఏంటి వదిన రాత్రంతా రాకుండా ఎప్పుడు ఈయన లేరు, ఇప్పుడు దాకా రాలేదు, ఎక్కడికి వెళ్ళిపోయినట్టు, ఏంటి వదిన ఏం మాట్లాడవు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ, మీరా దగ్గరికి వచ్చి తన నుదుటిన ఉన్న బొట్టు చెరిపేస్తుంది. ఏంటి వదిన ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది మీరా. ఇక పక్క నుంచి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అపూర్వ ఏం చేస్తున్నావు అని చెప్పి తను కూడా అంటూ ఉంటే అదే టైంకి పైనుంచి శరత్చంద్ర అపూర్వ ఎక్కడున్నావు, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి ఆయన అరు ఆయన పిలవడం వినిపిస్తుందన్నమాట అపూర్వకి. ఇకప్పుడు అపూర్వ అంటుంది మీరాతోని, చూడు మీరా, నీ నుదుటిన కుంకుమ ఇప్పుడు లేదు కదా, మీ అన్నయ్యకి ఎదురెళ్ళు, ఇక నీకు ఎదురు లేకుండా చేసుకో అని చెప్పి ఇక అంటుంది. ఇక అపూర్వ వాళ్ళ అన్నయ్యకి దగ్గరికి వెళ్తుందనమాట. ఇక అప్పుడే మెట్లు దిగి ఆయన కూడా ఆఫీస్కి వెళ్దామని వెళ్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. ఇక అమ్మ మీరా అని చెప్పి చూడంగానే నుదుట బొట్టు ఉండదు. ఏంటమ్మా మీరా ఇది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు ఇక అపూర్వ అంటుంది, బావా నీ చెల్లి నుదుటిన కుంకుమ లేకుండా చేయాలని కొంతమంది ప్రయత్నిస్తున్నారు బావా అని చెప్పి అంటుంది అపూర్వ. ఇప్పుడు శరత్చంద్ర అంటాడు, నా చెల్లి నుదుటి కుంకుమ తీయాలని ప్రయత్నిస్తుంది ఎవరు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఇంట్లోకి రావడం గమనిస్తుందనమాట అపూర్వ. ఇదిగో వస్తున్నాడుగా ఆయన్నే అడుగు అని చెప్పి అనగానే ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తాడు. ఇదిగో నీ భార్య నుదుటిన కుంకుమ లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నా భార్య నుదుటి మీద కుంకుమ లేకపోతే దానికి నేనెలా కారణం అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. నువ్వు కారణం కాదా, నిన్న నీ కొడుకు పిండం పెట్టడానికి ట్రై చేశాడు కదా, నువ్వు సైలెంట్గా ఎందుకున్నావు, నువ్వు వాడి చెంప పగల కొట్టాలి కదా అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. శరత్చంద్ర వాట్, నువ్వు చెప్పింది నిజమేనా అనగానే అవును బావా, గగన్ వాళ్ళ అమ్మ బొట్టు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఒకటే, కానీ మన మీరా నుదుటి మీద బొట్టు లేకుండా మనం చూడగలుగుతామా? వాడు ఇలా చేశాడు, పిండం పెట్టబోయాడు, దానివల్ల ఏదైనా కీడు జరిగి కృష్ణప్రసాద్కి కేపీకి ఏమైనా అయితే మనం మన మీరా మొహాన బొట్టు లేకుండా చూడగలుగుతామా? మనం ఆ బాధ తట్టుకోగలమా? అసలు ఆ గగన్ పిండం పెట్టడానికి ట్రై చేసినప్పుడు కొడుకుని నాలుగు తన్ని ఎందుకురా ఇలా చేసావని చెప్పి అడగకుండా సైలెంట్గా ఎలా వచ్చాడో చూడు అని చెప్పి అంటూ ఉంటే ఏంటి ఏంటి కృష్ణప్రసాద్ అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ని అడగడానికి వెళ్తాడు శరత్చంద్ర. కొడుకు నిజంగానే నీకు పిండం పెట్టాలని చూశాడా అని చెప్పి అడుగుతూ ఉంటే అది కాదండి వాళ్ళ ఇంట్లో అని కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఉంటే ఇకప్పుడు శరత్చంద్ర, ఏంటి నీ కొడుకు నువ్వేమైనా సమర్థిస్తున్నావా? నీ కొడుకు చేసిన పనికి నిజంగానే ఏదైనా కీడు జరిగి నాకు చెల్లికి నిజంగానే నుదుట బొట్టు లేకుండా పోతే అప్పుడు ఏంటి అని చెప్పి అంటాడు శరత్చంద్ర. తర్వాత శరత్చంద్ర అంటాడు, నీ కొడుకు తప్పులు ఇప్పుడు దాకా నీ దాకా ఉన్నాయి కాబట్టి సరిపోయింది, ఇప్పుడు నా చెల్లి నుదుటి కుంకుమ దాకా వచ్చింది, అది నాకు తెలిసింది, ఇక నీ కొడుకుని నేను అస్సలు ఊరుకోను, క్షమించను అని చెప్పి వాడి అంత చూస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. ఇక టెన్షన్ పడిపోతూ ఉంటాడు కృష్ణప్రసాద్.